Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో భారత మాజీ ప్రధాని, ఉక్కు మహిళ స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఇందిరా పార్కు చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో AMC vice chairman Sardar Khan, TPCC రాష్ట్ర కార్యదర్శి నాయిని యాదగిరి, ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల సంక్షేమమే లక్ష్యంగా గరీబీ హఠావో నినాదంతో ఇందిరాగాంధీ అమలు చేసిన పథకాల వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ దశ దిశ మారిందన్నారు. ఆమె తీసుకున్న నిర్ణయాలు దేశ అభివృద్ధికి పునాది వేయగా నేటికి ఇందిరమ్మ పరిపాలనను ప్రజలు స్మరించుకుంటున్నారని పేర్కొన్నారు. ఇందిరమ్మ అడుగుజాడల్లోనే సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ ఇందిరమ్మ తల్లి చేసిన అప్పటి కార్యక్రమాలే మరి ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీకి గుర్తుండిపోయేలా చేసిన ఘనత మన ఇందిరమ్మది. ఈరోజు బడుగు బలహీన వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉంటున్నారంటే ఆ రోజు చేసిన కార్యక్రమాలే ఇప్పటికి కూడా మరి కాంగ్రెస్ పార్టీకి మరి వెన్నుదన్నుగా ఉంటున్నాయని నేను తెలియజేస్తున్నాను. మరి అదే ప్రకారం మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కూడా మరి ఇందిరమ్మ బాటలో నడుస్తూ మరి పేద బడుగు బలహీన వర్గాలకు సేవలు చేసిండ్రు. మరి అలాగే మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఇందిరమ్మ బాటలో నడుస్తూ, రాజశేఖర రెడ్డి గారి బాటలో నడుస్తూ మరి కాంగ్రెస్ పార్టీకి మరి అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ఘనత మన రేవంత్ రెడ్డి గారిది.
ఈరోజు మా ప్రియతమ నాయకురాలు, మహిళా ఉక్కు మనిషి, తెలుగు మన తెలంగాణ మన తొలి మహిళా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి ఇందిరా ప్రియదర్శిని గారి జయంతి వేడుకలను ఈరోజు గజ్వేల్ పట్టణంలో మా నాయకులు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు తుంకుట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇందిరాగాంధీ గారి గురించి ముసలోళ్ళ నుంచి నేడు పుట్టిన పిల్లల వరకు ఇందిరాగాంధీ సేవలు కొనియాడుతున్నారు. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు తమ హయాంలో పేదల నిర్మూలన కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు తేవడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరికి రోటీ కపడా మకాన్ ఉండాలనే నినాదాన్ని ఇచ్చింది ఇందిరాగాంధీ. ఆ ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రజాప్రభుత్వం కూడా ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకొని పాలన చేస్తున్నారు.